ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమ శివాయ. శ్రీశైలంలో జరిగిన ఒక యదార్ధ సంఘటన నందీశ్వరుడు గురించి చెప్పుకుందాం. పూర్వం శ్రీశైల ప్రాంతంలోని బ్రహ్మగిరి సమీపంలో మహావిశ్వకర్మ వంశోద్భవుడు, మహాశివభక్తుడు బసవాచార్యుడు ఒక శిల్పాచార్యుడు ఉండేవాడట. ఆయన ఒకసారి మల్లికార్జున స్వామిని సేవించడానికి శ్రీశైలం వచ్చాడు. అలా స్వామిని పూజించి ఇంటికి చేరిన శిల్పి సదా ఆలయాన్ని గురించి ఆలోచించడం ప్రారంభించాడు. తన శిల్పకళా నైపుణ్యంతో శ్రీశైల ఆలయ ప్రాంగణంలోనూ బయట కూడా మహత్తరమైన నందులు నెలకొల్పున్నాయని అనుకున్నాడు. ఉత్సాహంతో పని ప్రారంభించాడు. శిల్పి నక్తావ్రతాన్ని, అంటే ప్రొద్దున్నుంచి భోజనం చేయకుండా రాత్రి శివ పూజ చేసి భుజించడాన్ని నక్తం అంటారు, పాటిస్తూ 40 రోజుల పాటు రెండు మహత్తరమైన నందులను తయారు చేశాడు. కవల పిల్లల్లా ఒకే రూపుతో ముచ్చటగా ఉన్న నందులను చూసి ఆనందించాడు. కానీ ఏం లాభం? ఈ మహత్తర పెద్ద నందులను శ్రీశైలానికి ఎలా చేర్చాలి అన్నదే అతని బాధ. మధ్యలో పాతాళగంగను కూడా దాటాలి మరి. వెంటనే విచారంలో మునిగిపోయాడు. నిద్ర కూడా పట్టలేదు. అర్ధరాత్రి గడిచాక మత్తే వచ్చినట్లు కళ్ళు మూసుకున్నాడు శిల్పి. వెంటనే ఒక కల. కలలో స్వామి కరుణించాడు. స్వామి శిల్పితో ఇలా అన్నాడు: భక్త, నీ సంకల్పం మహత్తరమైనది. నీకు శ్రమ ఫలించినది. ఇవిగో ఈ పలుపు తాళ్లను తీసుకుని నందుల మెడలో తగిలించు. వెనుతిరిగి చూడకుండా శ్రీశైలం చేరుకో. వెంటనే కళ్ళు తెరిచాడు శిల్పి. ఎదురుగా పలుపు తాళ్ళు కనిపించాయి. సంతోషంతో ఉక్కిరి బిక్కిరయ్యాడు. వెంటనే త్రాళ్లను నందుల మెడకు తగిలించాడు. త్రాళ్లను చేతబట్టి శ్రీశైలానికి బయలుదేరాడు. తెల్లవారుజాముకు పాతాళగంగ చేరుకున్నాడు. అలాగే కృష్ణానది దాటసాగాడు. నీటిలో కొంత దూరం వెళ్ళాడు. రెండవ ఒడ్డుకు చేరబోతున్నాడు. నంది అతని ముందు ఉన్నది. ఇంకొకటి వెనక వస్తున్నది. వెనక వస్తున్నది నంది కాలు నీళ్ళలోని రాళ్ల మధ్య ఇరుక్కుపోయి అది రావడం మానేసింది. కంగారుగా నంది ఎందుకు కదలడం లేదని కొంచెం పక్కకు తిరిగి చూశాడు శిల్పి. అంతే, కాలు పైకి లాక్కుంటున్న నంది చైతన్యం కోల్పోయి మళ్ళీ శిలగా మారిపోయింది. శిల్పి చేసేది లేక దానిని అక్కడే వదిలి ఒక నందితోని శ్రీశైలం చేరాడు. ఇప్పుడు శ్రీశైలంలో ఉన్న నంది ఆ మహాశిల్పి చేసినది. ఇదిగో యథార్థ కథ. ఊబి నుండి కాలు పైకి లాక్కుంటున్న శిలగా మారినది నంది. ఉబ్బలి బసవన్న అని పిలువబడుతూ ఇటీవల కాలం వరకు భక్తులకు దర్శనమిచ్చేది. శ్రీశైలం ప్రాజెక్టు వల్ల పాతాళగంగా మునిగిపోయిన నంది 700 అడుగుల లోతుల్లో నీటిలో ఇప్పటికీ ఉందని ఆ పాతాళ గంగను మునిగి ఉన్న రెండవ నంది.
విన్నారుగా, పైన చూపించే వీడియోలో ఉండే ఫొటోసు నందీశ్వరునివే.
అలాగే ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సర్వేజన సుఖినో భవంతు.